అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి జంట బీరకాయలాగా భలే ఉన్నాయి. అన్ని చోట్ల కూడా బీరకాయలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూసారండి, గార్డెన్లోనే మన చుట్టాలు వచ్చారండి. ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట తెల్ల వంకాయలు. కానీ తెల్ల వంకాయలు టేస్ట్ అద్భుతం అండి, సూపర్ టేస్ట్. ఇంకా మొక్కలైతే మనం పెట్టాలి. ఎక్కడికి వెళ్ళి కాసింది ఇది, ఇదిగోండి ఎంత లేతగా ఉందో, చాలా బాగుంది బీరకాయ అయితే. ఫస్ట్ కాయ ఎందుకంటే ప్రతి చెట్టుకి వదిలేస్తున్నాను. ఫస్ట్ కాయ ఏదైతే ఉందో దానికి విత్తనం సత్తు ఉంటుంది అనమాట, అంటే చాలా బాగుంటుంది. ఆ విత్తనం మనం దాచుకుని చక్కగా వేసుకుంటే నెక్స్ట్ పంట చాలా బాగుంటుంది అనమాట. వేద్దాము. అగోండి అక్కడ కూడా ఉంది. ఇటుపక్క వస్తే నాకు కనిపించింది, మళ్ళీ అటుపక్క వెళ్ళి కొయ్యాలి కదా, ఎందుకంటే ఒక 4-5 ఉన్నాయండి. మార్చుకుంటే మళ్ళీ మనకి మట్టి అనేది ఫర్టైల్గా ఉంటే ఎన్నైనా తీసుకోవచ్చు పంటలు. సో మార్చాలి, ఇంక సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంక పని అయితే చేసుకోవాలండి. చిక్కుడుకాయలు అయితే ఇన్నే వచ్చాయి చూస్తున్నారా. కానీ ఈ చిక్కుడు అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి, భలే ఉంది కదా ఫ్రూట్ అయితే. సో ఇప్పుడు నేను తింటాను, చాలా బాగుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో హార్వెస్ట్ అండి. ఏముంటే అవి కోసేసుకుందాము, రండి వచ్చేయండి. అయితే ఇంకొక అప్డేట్ ఏంటంటే, ఈ గార్డెన్ పెట్టి మనకి దగ్గర దగ్గర 5-6 ఇయర్స్ అయిపోయిందనమాట. మిద్దె మీద నేను ఈ పాట్స్ అవన్నీ పెట్టి చక్కగా కూరగాయలు పండించడం అన్నీ. మట్టిలోని సారవంతం అయితే తగ్గిపోయింది, ఫర్టిలిటీ పోయిందనమాట. ఆ మట్టి అంతా కూడా అంత ఫర్టైల్ అనిపించట్లేదు. ఎప్పటికప్పుడు వర్క్ చేస్తున్నాం కానీ మట్టి అనేది కొంచెం ఏదో తేడా కొడుతుంది. సో అందుకే ఏం చేశానంటే, ఇంకెలాగో మనకి సీజన్ వచ్చింది కాబట్టి పిచ్చి పిచ్చి మొక్కలన్నీ తీసేసి ఇంకా మంచి మొక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రీపాట్ చేద్దాం అనుకుంటున్నాడు. అదంతా పెద్ద ప్రాసెస్ అండి, ఒక మాటలో చెప్పేస్తాను కానీ చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అయ్యేటప్పటికి ఏ నెల రోజులు పడుతుందేమో. అన్నీ మార్చుకోవాలి. ఇక్కడ ఉన్నది, అలాగే ఆ ఆశ్రమంలో అంటే గర్ల్స్ ఉంటున్నారు, అక్కడ కూడా గార్డెన్ ఉంది. కిందనైతే ఎలాగో తప్పదు, ఎందుకంటే నేను జీవామృతం అది వాడతాను కాబట్టి ప్రాబ్లం లేదు. ఇవి మటుకు పాట్స్ మార్చుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మట్టి మార్చుకోవాలి, మొక్కలు కూడా కొత్త కొత్త మొక్కలు పెట్టుకోవాలన్నమాట. ఎందుకో అనిపించింది అలాగా, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. అమ్మా వస్తున్నా నాకు. సో ఈరోజు మన హార్వెస్ట్లో ఏంటంటే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. జంట బీరకాయలాగా భలే వచ్చినాయి బీరకాయలు అన్నీ కూడా. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి జంట బీరకాయలాగా భలే ఉన్నాయి. అన్ని చోట్ల కూడా బీరకాయలు స్టార్ట్ అయ్యాయి. ఇవి గుత్తు బీరండి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి అన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంది. అయితే మీకు ఒక సంగతి చెప్పాలి, నా గొంతు కొంచెం తేడా కొడుతుంది, ఆ వాటర్ అనేది కొంచెం తేడా వచ్చిందనమాట. సో దానివల్ల కొంచెం గొంతు అంతా అదొకలా అనిపిస్తుంది. సో ఇది విషయం. అయితే అవి హార్వెస్ట్కి వచ్చేటప్పటికి చూపిస్తాను. ప్రస్తుతానికి మన మిద్దులోనే ఏమున్నాయి అనేది చూద్దాం రండి ఒకసారి. ఎర్ర బెండకాయలు అయితే పుష్కలంగా చాలా వస్తున్నాయండి. రోజు కోసుకుంటున్నాం అనమాట. రోజు కానీ కొయ్యకపోతే బెండకాయలు అనేది ఒక్కరోజు మనం ఉంచేసినా ముదిరిపోతాయి. సో అలా కాకుండా ఎప్పుడు బెండకాయలు మనం అప్పుడు హార్వెస్ట్ చేసేసుకోవాలి, ఓకేనా.
ఇక్కడ మొన్న కోసాను, గుత్తులు అయిపోయి ఇంకా గుత్తులు ఉన్నాయి. అటుపక్క ఉన్నాయి, వచ్చేయండి అటుపక్క వెళ్దాం. ఇక్కడ చూసారండి, గార్డెన్లోనే మన చుట్టాలు వచ్చారండి మనకి. చూస్తున్నారా? ఇవైతే ఎక్కువ ఉన్నాయి, ఎప్పుడూ లేదు, ఇది ఫస్ట్ టైం అనమాట నాకు. ఇదైతే తిని పడేస్తుంది గార్డెన్ అంతా కూడాని. చూడండి, ఇదిగోండి పిందులు, ఆకులు, కాయలు, పువ్వులు అన్నీ మొత్తం. ఇవేవో హనీ బీస్ అనుకుంటున్నాం కానీ హనీ బీస్ అయితే కాదండి. ఇగోండి గుడ్లు ఇలా పెట్టేస్తుంది దాని మీద. చూస్తున్నారా, కనిపిస్తుందా మీకు? ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి అన్నమాట. దీన్ని అరికట్టాలి. ఇంకా ఈ పని అయితే ఉంది. అయితే ఇక్కడ మనకి ఒక బెండకాయ ఉంది, కోసుకుందాం. మిగతావి సీడ్స్ కోసం ఉంచానండి. ఇంకా ఇక్కడ మనకి మళ్ళీ అటుపక్క వెళ్దాం అనుకునేటప్పటికి ఇక్కడ మళ్ళీ మనకి గ్రీన్ కలర్ బెండ అనేది ఉంది. ఇవి కూడా మనం కోసుకుందాం. చింత చిగురు మార్నింగ్ కోసానండి, పప్పులో వేద్దామని, మీకు చూపించలేదు. వైట్ శంఖం పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. అన్ని కలర్స్ వేసుకోవాలి, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇటుపక్క వచ్చేటప్పటికి తెల్ల వంకాయలు ఉన్నాయి, తెల్ల వంకాయలు కూడా కోసేసుకుందాం. కొన్ని అయితే విత్తనాలు వదిలేస్తున్నాను, కొన్ని అయితే నేను కోసేస్తున్నాను. బుట్ట తెచ్చాను కానీ అక్కడ పెట్టేసానండి, బుట్ట తెస్తాను ఉండండి ఒకసారి. ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట తెల్ల వంకాయలు. కానీ తెల్ల వంకాయలు టేస్ట్ అద్భుతం అండి, సూపర్ టేస్ట్. ఇంకా మొక్కలైతే మనం పెట్టాలి. ఇగోండి పురుగులు చూసారా, ఎక్కడ పడితే అక్కడ ఇవే మొత్తం. పువ్వు స్టార్ట్ అయిన దగ్గర నుంచి చంపుకొని తింటున్నాయి నన్ను అయితే. ఇంక ఇక్కడైతే మనకి బెండకాయలు ఉన్నాయి, ఇవి బెండకాయలు కూడా కోసుకుందాం. ఇక్కడ చాలానే బెండకాయలు ఉన్నాయి. ఇదైతే ఒకటి విత్తనం వదిలేస్తున్నాను, మీతో కోసుకుందాం. ఇంకా అక్కడ నల్ల వంకాయలు ఉన్నాయండి, నల్ల వంకాయలు కూడా కోసుకుందాం రండి.
ఈ రేగు చెట్టుకి బీరకాయ అయితే అల్లేసింది. ఇదైతే ముళ్ళులు ఉన్నాయి, రేగుపళ్ళు ఉంటాయి కదా, చిన్న కాయలు అన్నమాట. ఎక్కడికి వెళ్ళి కాసింది ఇది. ఇదిగోండి ఎంత లేతగా ఉందో, చాలా బాగుంది బీరకాయ అయితే. ఇంకా ఇవైతే చిన్న చిన్నగా ఉన్నాయి, చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా ఉన్నాయి. అయితే కూరగాయలన్నీ కలిపి కోసుకుంటే మనకు ఒక కేజీ పైగా వస్తాయి. ఇంకా అటు బెండకాయలు కూడా ఉన్నాయి, కోద్దాము. అలాగే ఇక్కడ కూడా 2 బెండకాయలు ఉన్నాయి. ప్రతి చెట్టుకి ఫస్ట్ కాయ అయితే వదిలేస్తున్నానండి విత్తనానికి. ఫస్ట్ కాయ ఎందుకంటే ప్రతి చెట్టుకి వదిలేస్తున్నాను. ఫస్ట్ కాయ ఏదైతే ఉందో దానికి విత్తనం సత్తు ఉంటుంది అనమాట, అంటే చాలా బాగుంటుంది. ఆ విత్తనం మనం దాచుకుని చక్కగా వేసుకుంటే నెక్స్ట్ పంట చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇక్కడ మనకి నల్లేరు ఉందండి, నల్లేరు కూడా కోసుకుంటున్నాను. పై చిగుర్లన్నీ పచ్చడి చేసేద్దాం అని చెప్పి లేతగా ఉన్నావు నేను తెంపుతున్నాను. ఓకే, నల్లేరు తింటే చాలా మంచిదండి, చాలా మంచిది కూడా. అడుగుతున్నారు పచ్చడి చేసి చూపించమని, వీలుంటే పచ్చడి చేసి చూపిస్తాను, సరేనా? ఇవి కొండల్లోని ఎక్కువ ఉంటాయన్నమాట, ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అక్కడి నుంచి చిన్న కొమ్మ తెచ్చుకున్నా మనకి పుష్కలంగా, అక్కడి నుంచి చిన్న కొమ్మ తెచ్చుకున్నా చక్కగా ఎదుగుతాయండి ఇవి. ఇవి ఎక్కడ కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మన కొండల్లో బోల్డ్ అని దొరుకుతాయి. ఎక్కడైనా దగ్గర ఉంటే వెళ్ళి తెచ్చుకొని పెట్టుకోండి. చిన్న కొమ్మ పెట్టుకున్నా సరిపోతుంది. మరీ ముదారు అయితే బాగా చేదు వస్తుంది, కొంచెం లేతగా ఉంటే మటుకు చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఒక 2-3 స్టార్ ఫ్రూట్స్ కూడా పండియండి, తెంపేద్దాము. అగోండి అక్కడ కూడా ఉంది. ఇటుపక్క వస్తే నాకు కనిపించింది, మళ్ళీ అటుపక్క వెళ్ళి కొయ్యాలి కదా, కోసుకుందాము. ఇక్కడ పైన ఒకటి దొరికింది, ఇది కూడా కోద్దాం. మొన్న పచ్చడి అయితే ఎంత బాగుందో, మళ్ళీ మళ్ళీ చేయమని గోల్ పెట్టారనమాట స్టార్ ఫ్రూట్స్ అయితే పచ్చడి. ఇంకా మనకి మళ్ళీ దొరికితే చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చిన్నది ఉంది, ఇంకో పెద్దది కూడా పండింది, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఈ ఫ్రూట్స్ ఇప్పుడైతే కోసుకుంటున్నాం కదండి, మళ్ళీ పూత చూసారు ఎంత ఉందో. ఇప్పుడు ఈ పూత మొత్తం కాపాడుకోవాలి. ఈ పురుగు నుంచి అయితే నాకు చాలా టెన్షన్ వచ్చేస్తుంది. ఎక్కడా చూడలేదు ఇలాంటిది, నేను ఫస్ట్ టైం అనమాట మన మిద్దె మీద. అన్ని చెట్లకి ఇలాగే ఉన్నాయి, కిందన కూడా అలాగే ఉన్నాయి. అసలు చాలా చిరాకు వచ్చేస్తుంది. పూత ఇలా స్టార్ట్ అవుతుంది, వెంటనే అవి ఇంకా అటాక్ చేసేస్తున్నాయి. పూత తినేస్తుంది, కాయ వస్తే కాయ తినేస్తుంది, ఆకుల నిండా పుట్టలు పుట్టలుగా గుడ్లు పెట్టేస్తున్నాయి అండి. ఇంకా అటుపక్క వెళ్ళి ఒక 2 ఉన్నాయి, కోద్దామనండి. బరబాటీలు అయితే ఉన్నాయన్నమాట, అక్కడక్కడ కోసేసుకుందాం రండి. వంకాయలు ఉన్నాయి కదా, వంకాయ బరబాటీ చేసుకుంటే చాలా బాగుంటుంది. బరబాటీలు అయితే పెద్ద పెద్దగా వచ్చినాయి, బాగున్నాయి. ఇంకా అటు ఉన్నాయి, అటు కోసుకుందాం.
ఇక్కడ మనకి బచ్చల కూర చూపిస్తాను చూడండి. నేను ఎప్పుడూ సిలోన్ బచ్చలు కోస్తూ ఉంటాను కదా, ఇది మామూలు కూర బచ్చలు అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారా, ఆకులు చాలా బాగున్నాయి. ఈ టిప్స్ అన్నీ కూడా మనం ఇలాగా కట్ చేసి వేసుకుంటే చక్కగా అది ప్రూన్ అవుతుంది. అలాగే మళ్ళీ మనకి కొత్త చిగురు వచ్చాక ఫ్రెష్గా మళ్ళీ ఆకులన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట మనకి. ఓకేనా? ఆకుకూర అనేది కంపల్సరీ తినాలని చెప్తాను కదండి, అందులోని ఇది ఒకటి అనమాట. చాలా మంచిది, మంచి పోషకాలు ఉంటాయండి వీటిలోని, చాలా బాగుంటుంది. పప్పులో వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఆకుకూర వీళ్ళు తింటారు డైలీ, కానీ అప్పటికీ కూడా ఏంటంటే సాటర్డే సాటర్డే ఆకుకూర అంతా కోసి అన్ని ఆకుకూరలు కలిపేసి చపాతీ ముద్దలో వేసేస్తానండి. సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్. ఒక 2 బంగాళదుంపలు ఇలా స్మాష్ చేసేసి ఆకుకూర వేసి చపాతీ చేసి చూడండి, పిల్లలు ఇష్టపడి తింటారు, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ మనకి డ్రాగన్ ఫ్రూట్ అయితే ఒకటే ఒకటి అయ్యిందండి, చూస్తున్నారు కదా, మంచిగా అయ్యింది. ఇదైతే నేను పాలినేట్ చేయలేదన్నమాట, అలానే వదిలేసాను. లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ చాలా చాలా తక్కువ అని చెప్పొచ్చు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే. ఎందుకంటే ఒక 4-5 ఉన్నాయండి మనకి, వారానికి ఒక్కటి పండుతుంది అన్నట్టుగానే <laughs> 4-5 ఉన్నాయి అంతే, ఎక్కువైతే రాలేదు ఈసారి. అంటే ఫాల్ట్ నాది కూడా ఉంది, ఎందుకంటే ఈసారి నేను కొంచెం పట్టించుకోలేదు, ఈ పిల్లల హడావిడి, ఇంట్లో పనులు, స్కూల్ బిజీ ఇవన్నీ. ఇప్పటి నుంచి మటుకు మట్టి మారిస్తే కానీ నాకు మనశ్శాంతి ఉండదండి. దానివల్ల ఏంటంటే మైండ్ అంతా అటు వెళ్ళిపోయింది, అందుకే మొక్కలు ఎదగట్లేదేమో, అందుకే ఎక్కువ కాపు రావట్లేదేమో అని. విషయం ఏంటంటే అదేనండి, మట్టి మార్చుకుంటే మళ్ళీ మనకి మట్టి అనేది ఫర్టైల్గా ఉంటే ఎన్నైనా తీసుకోవచ్చు పంటలు. సో మార్చాలి, ఇంక సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంక పని అయితే చేసుకోవాలండి. సో హార్వెస్ట్ అనేది ఇదనమాట. మార్నింగ్ టైమే వచ్చాను హార్వెస్ట్ చేద్దామని, అయినప్పటికీ ఎండ అయితే పుష్కలంగా ఉంది. అసలు ఆగస్ట్ వచ్చేసినా సరే ఎండ ఎందుకు ఇలా ఉంటుందో తెలియట్లేదు, మరి ఇంకా దేవుడికి ఎరుక అదేంటనేది. ఎందుకంటే చాలా హ్యూమిడిటీ ఉందండి, బాగా తేమ వచ్చేస్తుంది బాగానే. అయితే హార్వెస్ట్ చూసారు కదా, ఇదనమాట బెండకాయలు, డ్రాగన్ ఫ్రూట్, అలాగే కొన్ని స్టార్ ఫ్రూట్స్. అయితే ఎంతో ఆరోగ్యకరవంతమైన ఈ ప్లాంట్ అయితే పెంచుకోండి. చిన్న కుండీలో పెట్టుకున్నా చక్కగా ఇది పొడవుగా పాకుతుంది. ఇది వర్టికల్ gardening కింద చేసుకున్న చాలా బాగుంటుంది అనమాట. ఇవి ఎలా పచ్చడి చేయాలో ఒకసారి చూడండి, లేదంటే మన ఛానల్లో పెడతాను తర్వాత ఎప్పుడు. సో ఇదనమాట. అలాగే 2 రకాల వంకాయలు కోసుకున్నాను, ఆకుకూర కోసాను, 2 రకాల బెండకాయలు, కొన్ని బర్బాటీలు అండ్ కొన్ని చిక్కుడుకాయలు అండి. చిక్కుడుకాయలు అయితే ఇన్నే వచ్చాయి చూస్తున్నారా. కానీ ఈ చిక్కుడు అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. మామూలుగా ఉత్తిగా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, లేదు వంకాయలు వేసుకున్నా సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇది హార్వెస్ట్ అండి, చూసారా. నచ్చింది అయితే డ్రాగన్ ఫ్రూట్ కోద్దాం ఒకసారి, లోపల ఎలా ఉన్నదని చూద్దాము, తిందాం కూడా. ఓకే, సో కోద్దాము, ఇది ఎలా ఉన్నది లోపల అనేది మీకు చూపిస్తాను, ఓకేనా.
లోపటి పింక్ అండి. ఇగోండి చూసారా ఫ్రూట్ ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రూట్ అయితే, భలే ఉంది కదా ఫ్రూట్ అయితే. అయితే ఇప్పుడు నా దగ్గర ప్రస్తుతానికి బాగీ ఉందండి, సాహితీ ఉంది, నేనున్నా మిద్దె మీద. నువ్వు ఉన్నావా లయ్యా? నేను కూడా ఉన్నానని చెప్తుంది లయ్యా. తింటావా నానా నువ్వు? మా లయ్యా లూసి అన్నిట్లోనే వాటాలండి. ఏదో చెప్తుంది, బాగా వస్తాను. నువ్వు తింటావా నాన్న? లయమ్మా తింటావా? కోరుండి పలకరిస్తే కులం తక్కువ అన్నట్టు ఇది పలకదు మేడం. అగో ఇప్పుడు పని ఇటు తిరిగానా మాట్లాడుతుంది. సో కలర్ అయితే చాలా బాగుంది కదండి. ఎక్కువ మొక్కలే చేద్దాం, ఎందుకంటే మన మిద్దె మీద పంట కాబట్టి అందరికీ పంచాలి. అందరికీ రాకపోయినా కొంతమందికైనా రావాలి అంతే. సాహితీ ఫస్ట్ నువ్వు తిని సాహితీ, పాపం కష్టపడి మా సాహితీ వీడియోస్ చేస్తుందండి నావన్నీ. ఫస్ట్ వీళ్ళకి ఇద్దాం మన ఫ్యామిలీ మెంబర్స్కి, మీరు తీసుకోండి, ఆ తర్వాత మా సాహితీకి ఇస్తాను. బాగుందా? చాలా బాగుందే బాగి. ఇలా మన చేతులతో కోసి పిల్లలకు పెడితే భలే ఆనందం కదా. ఎలా ఉంది?
బాగుంది.
ఉందా? స్వీట్ వచ్చిందా? స్వీట్ వచ్చిందంట. ఇది నేను తింటాను. సో ఇప్పుడు నేను తింటాను. చాలా బాగుంది. కానీ ఇవి ఎక్కువ వస్తే భలే ఉంటాయండి. ఆ రోజు నేను సౌజీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కోసి పెట్టారు కదా డ్రాగన్ ఫ్రూట్స్, 2 పీసెస్ తిన్నాను, కడుపు నిండిపోయింది. ఎక్కువ స్టఫ్గా ఉన్నట్టుందన్నమాట ఫ్రూట్ మొత్తం, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వెంటనే 2 ముక్కలకే కడుపు నిండిపోయింది. అండ్ వాళ్ళ తోటలో కాయలు కూడా చాలా పెద్ద అనమాట, అరిచేంత కాయలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అయితే హార్వెస్ట్ ఇదండి. తింటారా? అయిపోయి తినేను. కలర్ కూడా చూసారు ఎంత బాగా అంటుకుంటుందో. సో మీకు నచ్చే ఉంటుంది ఈ హార్వెస్ట్ అయితే. మీరు కూడా ఇలాగ పళ్ళు మొక్కలు, కూరగాయల మొక్కలు, ఆకుకూరలు, పువ్వులు అన్నీ పెంచండి, ఆనందాన్ని పొందండి, ఓకేనా? ఎంతైనా మేము కోస్తూ ఉంటే మీకు ఆనందం తీరదండి. మీ చేతులతో మీరు పెంచుకొని మీరు కోస్తూ ఉంటే ఆనందం మీరు స్వయంగా పొందొచ్చు. ఇది నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి మీతో పదే పదే షేర్ చేస్తున్నాను, ఓకేనా? సో ఈ హార్వెస్ట్ మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ చేయండి, మంచిగా కామెంట్స్ పెట్టండి. సో ఇప్పటివరకు మనల్ని ఆదరించేంత వరకు తీసుకొచ్చిన మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ప్రతి వీడియో చూసి మంచిగా లైక్ చేస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు, మంచిగా ఆదరిస్తున్నారు. మన పిల్లలందరికీ కూడా మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారండి. Thank you very much. So ఇదండి విషయం. మళ్ళీ వచ్చే వీడియోస్ మేము కలుసుకుంటాను. సో ఇదండి వీడియో, నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్లో కలుస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. మరి ఉంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.